అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం అత్యంత మారుమూల దారకొండ ఉపఖండలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది సమావేశం అంబరాన్నంటింది. కేవలం మైదాన ప్రాంతాలు, పట్టణాల్లో మాత్రమే కనిపించే RSS స్వయం సేవకులు సంఘ కార్యక్రమాలు శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా మారుమూల పల్లెలకు చేరాయి. అల్లూరి జిల్లాలోని చింతపల్లి ఖండ పరిధి జీకేవీధి మండలం మారుమూల దారకొండ ఉపఖండలో గురువారం నిర్వహించిన RSS శతాబ్ది విజయదశమి ఉత్సవం అంబరాన్నంటింది. వందలాది మంది స్వయం సేవకులు, వేలాది మంది ఆదివాసీ మాతృమూర్తులు, యువతీ యువకులు శతాబ్ది ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని మేము సైతం అంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. RSS భావజాలమే తెలియని మన్యంలో RSS శతాబ్ది సంబరాలు అంబరాన్నంటుతుండడం ఆశ్చర్యపరుస్తున్నాయి.
హైందవా వీరసింహమా,
హైందవా వీరసింహమా,
హైందవా వీరసింహమా,
హైందవా వీరసింహమా.
హిందూ వీరలేవరా వీరశంఖమూదరా,
హిందూ వీరలేవరా వీరశంఖమూదరా.
శత్రుమూక పీచమణచ శస్త్రధారి కమ్మురా,
శత్రుమూక పీచమణచ శస్త్రధారి కమ్మురా.
హైందవా వీరసింహమా, హైందవా వీరసింహమా.